హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు డేట్ జూన్ రెండో తేదీ. ఇప్పుడు మనం చూడబోతున్న ఈ గ్రామం చాలా వింతైన గ్రామం. ఇంతవరకు మీరు ఇటువంటి గ్రామాన్ని చూసి ఉండరు. ఈ ఊరికి ఇద్దరు ముఖ్యమంత్రులు ఉంటారు, రెండు పోలీస్ స్టేషన్లు ఉంటాయి, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు, ఇద్దరు ఎంఆర్ఓలు ఉంటారు. ప్రతిదీ రెండు రెండు, ఆఖరికి రెండు రాష్ట్రాలు అన్నమాట. ఒకే గ్రామం రెండు రాష్ట్రాలు. ప్రతి ఒక్కరికి రెండు ఆధార్ కార్డులు ఉంటాయి, రెండు ఓటర్ ఐడెంటిటీ కార్డులు కూడా ఉంటాయి. ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అందుతూనే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పర్సన్కి అందుతాయి. అదే కాకుండా ఒరిస్సా ప్రభుత్వం ఇచ్చే పథకాలు కూడా ఈ గ్రామంలో అందుతాయి. ఒకే మనిషి ఉంటాడు, రెండు ఆధార్ కార్డులు ఉంటాయి. ఈ గ్రామం ఎక్కడ ఉంది, ఈ వింత గ్రామం చూద్దామా? అయితే ఈ గ్రామం మొత్తం, ఈ గ్రామం కోసం తెలుసుకునే ముందు, ఈ గ్రామాన్ని చూసే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొండలు అనమాట, చాలా హిల్ స్టేషన్స్ ఉంటాయి. తూర్పు కనుమల్లో ఉన్న గ్రామం ఇది. సో ఇంత కష్టపడి వచ్చినందుకు గాను ఈ వీడియోకి ముందు ఒక లైక్ వేసుకోండి. ఇక్కడ చూడండి, I love Kotiya అని ఒడియాలో రాస్తుంది. ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది ఒడిశా ఏర్పాటు చేసినటువంటి పోలీస్ స్టేషన్. ఈ తర్వాత ఇది చూస్తే ఇది ఒరిస్సా గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి అంగన్వాడీ అనమాట. దాని తర్వాత ఇవన్నీ ఒరిస్సా గవర్నమెంట్ ఏర్పాటు చేసినవే. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి ఎక్కడున్నాయి అనేది కూడా ఇక్కడ మనం చూద్దాం పదండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఒరిస్సా గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి అంగన్వాడీ కేంద్రం. ఆ పక్కన కూడా ఒడియాలోనే రాసింది, మరి అది ఏమిటనేది నాకు తెలియదు. ఈ ప్రాంతవాసుల ఆరాధ్య దైవం జగన్నాథ స్వామి కావడం చేత ఈ Kotiya గ్రామంలో కూడా జగన్నాథ స్వామి ఆలయం మనం చూడవచ్చు. ఎంతో సుందరంగా ఉంటుంది చూడండి. స్టార్టింగే మనకి చక్కగా గరుడుల వారు కనిపిస్తారు, గరుత్మంతుల వారు. అతని ఎదురుగానే చక్కగా జగన్నాథ స్వామి, సుభద్రాదేవి చక్కగా దర్శనమిస్తారు. బలరాముడు చూడండి ఎంత బాగుందో. జై జగన్నాథ్. ఇక మనం పట్టు చెన్నూరు అనే గ్రామంకి వచ్చాం. ఈ గ్రామం చూద్దాం పదండి. చూసారా, ఒకవైపు తెలుగులో పేర్లు ఉన్నాయి, మరి ఇలా చూస్తే ఒరిస్సా గవర్నమెంట్కి సంబంధించినవి ఉన్నాయి ఇక్కడ ఒరిస్సాలో. దాని తర్వాత ఒరిస్సాకి సంబంధించినటువంటి పాఠశాల, స్కూల్ అనుకుంటా, బహుశా ఇది ఇది స్కూలే అనుకుంటా. స్కూల్ ఉంది ఇక్కడ చూడండి, ఏబీసీలో అవన్నీ రాస్తుంది కనుక ఇది ఒరిస్సా గవర్నమెంట్కి సంబంధించినటువంటి పాఠశాల. ఇక్కడ మనం చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ గ్రామీణ అభివృద్ధి శాఖ వారు ఏర్పాటు చేశారు. ఇది Salur మండలం కింద వస్తుంది, పార్వతీపురం మన్యం జిల్లా.
ఇది పగు ఇది పగులు చిన్నారని గ్రామం వస్తుంది అన్నమాట ఇదంతా. ఆ పక్కనే మళ్ళీ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఆ ఇంటి గోడల మీద మళ్ళీ ఒడియాలో రాస్తుంది. ఈ ప్రాంతంలో అన్ని వర్షాధార పంటలే అన్నమాట. గిరిజన ప్రాంతాలకు వెళ్తే మనకి ఇవి బాగా కనిపిస్తాయి. ఒక మెట్లులాగా ఉంటాయి అన్నమాట. మెట్ల మీద మెట్ల మీద లాగా చేసి ఇక్కడ పంటలు పండిస్తుంటారు. క్యా ఇదిగోండి పక్కనే మనకి ఒక కోనేరు కనిపించింది. కోనేరు కాదు సారీ, చిన్న సెలయేరు. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ బాగా హిల్ స్టేషన్స్. ఇదిగోండి ఇక్కడ కూడా మళ్ళీ ఇలా ఇలా కిందకి వెళ్తుంటే అలా ఉంటాయి. మీకు ఇప్పటికే ఒక అనుమానం రావచ్చు, ఏంటి ఒకే ప్రాంతం రెండు రాష్ట్రాలు అంటున్నారు, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యాలయాలు ఉన్నాయి అనుకుంటున్నారా? అసలు విషయంకి వస్తే ఇప్పుడు మనం అంతా చూస్తున్నది ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్ ఒడిస్సా రాష్ట్రాల మధ్య కొటియా గ్రామాల సరిహద్దు వివాదం దశాబ్దాలుగా కొనసాగుతుంది. ఈ వివాదం ప్రధానంగా విజయనగరం జిల్లా, ప్రస్తుత పార్వతీపురం మన్యం జిల్లా మరియు ఒడిస్సాలోని కొరాపూట్ జిల్లాల మధ్య ఉన్న ఇరవై ఒక్క గ్రామాలకు సంబంధించినది. ఇది ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్ ఒడిస్సా రాష్ట్రాలు అవతరించినప్పుడు కొటియా గ్రామాల్లో సరైన సర్వే జరగలేదు. దీంతో ఆ గ్రామాలు ఏ రాష్ట్రానికి చెందినవనే స్పష్టత లేకుండా పోయింది. కానీ ప్రస్తుతం ఖనిజ సంపద మరియు అపారమైనటువంటి ఖనిజ సంపద ఉన్నదని తెలియడంతో ఈ ప్రాంతం పైన ఇరు రాష్ట్రాలకు ఆధిపత్యం పోరు జరుగుతుంది అనేది కొంతమంది అనుకుంటుండగా విన్నాను నేను. అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. అయినప్పటికీ ప్రజల అభిష్టం మేరకు ఈ గ్రామాల్లో నివసించే ప్రజలకు రెండు రాష్ట్రాల్లోనూ రేషన్ కార్డులు, వాటర్ కార్డులు ఉన్నాయి. వారు రెండు రాష్ట్రాల పథకాలను పొందుతున్నారు. కొందరు ప్రజలు ఏపీలో ఉండాలని కోరుకుంటే మరికొందరు ఒడిస్సాలో ఉండాలని కోరుకుంటున్నారు. ఈ కొటియా గ్రామాలు చూశారు కదా, ఒకసారి ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.